అతనే సార్, అతనే. రివైండ్, రివైండ్ చేయి. క్లోజ్ కళ్ళు. ఇంకా ఇంకా.
అంటే నేను వెతుకుతున్న మగోడు పగోడు.
కాయే కత్తి చూస్తున్నా చూడండి. లాగు, గట్టిగా లాగు.
హాయ్ హలో ఫ్రెండ్స్, అందరూ చాలా అంటే చాలా బాగున్నారని అయితే కోరుకుంటున్నాను. ఈ వీడియో టాపిక్ వచ్చేసరికి ముంజికాయలకి అయితే వెళ్తున్నాం. చాలా దూరం అయితే ముంజికాయలు అయితే ఉన్నాం. పదండి వెళ్దాం అక్కడికి.
ఫ్యూచర్ ఉంది.
హాయ్ ఫ్రెండ్స్, మేమైతే ఇప్పుడు గడ తీసుకుని అయితే ముంజికాయలకి అయితే వెళ్తున్నాం. కాసేపట్లో తోటకైతే చేరుకుంటాం. ఇంకో చెట్టు దగ్గర అయితే వచ్చాం. ఓ దీంట్లో కాయలు కనబట్టలేదు. కాయలు చాలా ఉన్నాయి కానీ వీడియోలు కనబట్టలేదు. వాళ్ళు అలసిపోయి, వాళ్ళు చాలా దూరం వచ్చి అలసిపోయి కూర్చుంటున్నారు.
నువ్వు లాగాలి.
కాయే కత్తి చూస్తున్నా చూడండి.
కాయ కత్తి
చీకుతున్నాం. ఎవరు?
ఏమా
మనమైతే బాగా చెబుతాం కానీ రానోళ్ళు కూడా నేర్పిస్తాం కాబట్టి రాంకేషన్.
ఏంటి బాబన్నా ఇంకోసారి అన్న?
రానోళ్ళు కూడా నేర్పిస్తాం కాబట్టి రాంకేషన్ ఇద్దాం.
అబ్బో
అట్లా కానీ ఇట్లాను
అట్టగా చూస్తా ఉండు, తర్ర వెళ్ళిపోద్ది.
అట్లాను పెద్దగా చిన్నగా ఎట్లాను?
పెద్దగా
నాకు అర్థం కాలేదు సార్.
పెద్దగా చిన్నగా ఎట్లాను?
పిచ్చోళ్ళ గురించి వెంటనే కానీ లైవ్ లో ఇదే చూడటం.
లాగు, గట్టిగా లాగు. అది అది
కాయ తిను తిను.
తింటున్నాం. ముంచి తింటున్నాం.
ఇలాగే సార్, కొంచెం ఆడుగా బిహేవ్ చేస్తుంది.
కొంచెం ఆడుగా బిహేవ్ చేయడం కాదు సుబ్బారావు గారు, పిచ్చండి ఇది.
ఒక్కడివే తిను.
టేస్ట్ చూద్దాం ఎలా ఉండిద్దో. ఉప్పుగా ఉందో, సప్పగా ఉందో, తీయగా ఉందో, కారం వేసిందో.
అన్న ఒకటి తినన్నా. అన్నా పిల్లలు తినాలన్న, పెద్దలు కాదన్నా.
పెద్దలు తిన్నాక పిల్లలు.
టేస్ట్ పెద్దలు చూడాలా. సర్లే అన్న తిను.
మామూలుగా లేదు, అమృతంలా ఉంది.
ఇప్పుడు అలాగే ఉంటదా?
సూపర్ ఉందండి. మీరు కూడా రండి, తిందాం అందరు కలిసి.
రెడీ స్టార్ట్.
ఒక్క నిమిషం కూడా పట్టలేదు, మొత్తం తినేశారు. నేను రెండే రెండు కాయలు తిన్నాను, మొత్తం తినేశారు. మామూలుగా కాదు అందరూ.
బాయ్ ఫ్రెండ్స్, నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్, సెలవు.
కత్తి దొరికింది.
ఇందాక వీడు కత్తి అయితే పడేశారు వాటర్లో, కత్తి తీసుకున్నాడు.
కత్తి తీసి ఎంత పోతుంది? ఏంటంటే ఊడుదట అంతేనా?